బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ రోజుకో తలకు మాసిన స్టేట్మెంట్స్ ఇస్తూ తనకు తానే కాంట్రడిక్ట్ అవుతున్నాడు. ఆయన ఇచ్చే స్టేట్మెంట్స్ చూస్తే కళ్ళు దాగిన కోతిగాక బిహేవ్ చేసినట్టు చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతున్నది. తెలంగాణ సమాజాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ఉండడమే కాకుండా అబద్ధాలను ఇలా ప్రాపగండా చేయడంలో KTR దిట్టగా మారింది. నిన్న చేసిన స్టేట్మెంట్ వరకే మనం పరిమితమైతే కాంగ్రెస్ వాళ్ళు కాళేశ్వరం బ్రిడ్జి మేడిగడ్డ దగ్గర కట్టింది కూల్చిండ్రని చెప్పి ఒక ఏమంటాము పనికిరాని స్టేట్మెంట్ ఒకటి ఇచ్చిండ్రు. ఒకవేళ ఇదే పనికొచ్చే స్టేట్మెంట్ అనుకుంటే ఇవాళ బీజేపీ ప్రభుత్వానికి బీఆర్ఎస్ పార్టీ సిబిఐ ఎంక్వైరీని కోరుతూ ఒక లేఖ రాయటం. ఎందుకంటే లక్ష కోట్ల పైచిలకు ఖర్చు పెట్టిన ప్రాజెక్ట్ ఇవాళ కుంగిపోయిందంటే అది కాంగ్రెస్ వాళ్ళు చేసిందని మీరు ఆరోపిస్తున్నారు కాబట్టి మీ పొత్తుతోనూ ఉన్నదో రాష్ట్ర మిత్రుడో కానీ బీజేపీ వాళ్ళకైతే కాంగ్రెస్ మీద కూడా ఇట్లాంటి తప్పులు చేస్తే ఎంక్వైరీ చేయాలని ఉంటుంది కదా. మీరు మీ నిజాయితీని మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలంటే సిబిఐకి లేఖ రాయండి. మీరు రాయకపోతే కేసీఆర్ గారితోనే రా రాపియండి. లేదంటే ఇట్లాంటి పనికిరాని స్టేట్మెంట్స్ ఇవ్వడమన్నా మానేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రతి విషయంలో అబద్ధాలు చెప్పడానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు?